మంచిగా మసాలాతో చూడగానే తినాలనిపించే ఎగ్ కర్రీ చేసేద్దాం రండి. మసాలాకు కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, మొగ్గలు, నువ్వులు, వేరుశనగలు, అల్లం, వెల్లుల్లి వీటన్నిటిని పేస్ట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూర వండే పాత్ర పెట్టి అందులో పసుపు, నూనె వేసుకుని కోడిగుడ్లు ఒక్కొక్కటిగా అందులో వేసుకుని బాగా వేపుకోవాలి. కోడిగుడ్లు వేగాక ఒక్కొక్కటిగా తీసేసి అదే నూనెలో ఉల్లిపాయలు వేసి వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే అందులో ఉప్పు కూడా వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక అందులో మునక్కాయ ముక్కలు కూడా వేసుకుని కొద్దిసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత దీనిలో కూరకు సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసాను. వీటన్నిటినీ కొద్దిసేపు వేగనిచ్చి దాంట్లో కూరకు సరిపడా నీళ్లు వేసుకుని ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో కోడిగుడ్లు కూడా వేసేయాలండి. వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి కొద్దిసేపు. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి అందులో ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. కూర బాగా ఉడికి అందులో నూనె పైకి తేలాక దానిపై కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఎగ్ కర్రీ రెడీ అవుతుంది.